నమస్కారం, అమ్మా నాన్న టీవీకి స్వాగతం. దేశమును ప్రేమించుమన్నా మంచి అన్నది పెంచుమన్నా అన్నారు గురజాడ అప్పారావు గారు. మనం చేసే సేవా కార్యక్రమాలను బట్టి మన దేశభక్తి నిరూపితమవుతోంది. దేశాన్ని రక్షించే సైనికుల స్ఫూర్తితో దేశంలో జీవిస్తున్న నా అంటూ ఎవరూ లేని అనాథులను ఆదుకోవడం కూడా దేశ సేవగా భావిస్తూ నిస్వార్థమైన సేవకు నిజమైన వేదికగా నిలుస్తున్న అమ్మా నాన్న అనాథుల పుణ్యక్షేత్రానికి ఎందరో సమాజ సేవకులు విచ్చేసి ఇక్కడ సేదదీరుతున్న నిర్భాగ్యులకు తోచిన సాయం చేస్తూ శ్రీ సోమనాథేశ్వరుడి అనుగ్రహానికి పాత్రులవుతున్నారు. అలా hyderabad నివాసితులైన మధుసూదన్ రెడ్డి గారు, వారి కుటుంబ సభ్యులు ఈ అభాగ్యులకు అండగా నిలిచారు.
ఉండేందుకు చోటు లేక ఆకలితో అల్లాడుతున్న అనాథులకు సాయపడితే అంతకు మించిన పుణ్యం లేదంటూ నిరూపించారు hyderabad వాస్తవ్యులైన మధుసూదన్ రెడ్డి గారు, వారి కుటుంబ సభ్యులు. మనకు ఉన్నంతలో కష్టాలలో ఉన్న వారిని ఆదుకోవాలనే గొప్ప సంకల్పంతో ఈ రక్షణాలయానికి విచ్చేసి గంగాధరుని అనుగ్రహానికి పాత్రులయ్యారు. ఈ సందర్భంగా అర్చకులు కుటుంబ సభ్యులందరి పేర్లపై వారి గోత్రాలైన పైడిపాల, ఉప్పునీళ్ల, రేచర్ల గోత్రాలపై పూజలు చేశారు. అనంతరం వీరే శ్రీ సోమనాథేశ్వరునికి భక్తి శ్రద్ధలతో అభిషేకం చేసి శంకరుని సేవలో తరించారు.
గోత్రోద్భవస్య గోత్రోద్భవాయ గోత్రం చెప్పండి.
ఒడిపాల గోత్రం,
ఉడిపాల గోత్రోద్భవస్య గుమ్మడి మధుసూదన్ రెడ్డి నామధేస్య నిర్మలా నామ్ని జ్యోతిర్మయే నామ్ని భవానీ నామ్నీం సహ కుటుంబానాం తతః
గుమ్మడి మధుసూదన్ రెడ్డి, నిర్మల, జ్యోతిర్మయి, భవాని,
పునెల గోత్రం,
ఉపనీల గోత్రోద్భవస్య కృష్ణారెడ్డి నామధేస్య లలిత రజితా నామ్నీం కార్తిక రెడ్డి నామధేస్య భవిష్ రెడ్డి నామధేస్య నందిని నామ్నీం
కృష్ణారెడ్డి, రజిత, రజిత, కార్తిక రెడ్డి, భవేష్ రెడ్డి, నందిని, నందిని, వినీత్ రెడ్డి, అండాల్, అండాల్,
వినీత్ రెడ్డి నామధేస్య అండాల్ నామధేస్య సహ కుటుంబానాం తతః చెప్పండి.
రేచర్ల,
రేచర్ల గోత్రోద్భవస్య
నరేష్ రెడ్డి, నరేష్ రెడ్డి, జయశ్రీ, జయమ్మ, యశోద, యశోద.
నరేష్ రెడ్డి నామధేస్య జయశ్రీ నామ్నీం జయమ్మ నామ్నీం యశోదా నామ్నీం అంతేనా సహ కుటుంబానాం తతః అంతేనా స్వామి? మమ అని నమస్కారం చేసుకోండి.
ఈ సందర్భంగా ఇక్కడ జీవిస్తున్న అభాగ్యుల దగ్గరకు వెళ్ళి వారిని ప్రేమగా పలుకరించారు. దిక్కూ మొక్కూ లేని ఈ నిర్భాగ్యులను ఆదుకునే క్రమంలో నరేష్ రెడ్డి, జయశ్రీ గారు బిస్కెట్లను, కాటన్ బాక్స్ను వితరణ చేయగా కృష్ణారెడ్డి, రజిత గారు అరటిపళ్ళు, పాత బట్టలతో పాటు వారికి తోచిన సాయాన్ని విరాళంగా అందించి పరమేశ్వరుని మంగళాశీస్సులు పొందారు. అనంతరం ఈ శివబంధువులు ఈ పుణ్య ప్రదేశం గురించి వారి అభిప్రాయాలను పంచుకున్నారు.
నా పేరు గుమ్మడి మధుసూదన్ రెడ్డి. నేను ఓల్డ్ సిటీ ఫలక్నుమా నుంచి వచ్చాను ఇక్కడ hyderabad. ఇక్కడ నాకు amma nanna అనాథ ఆశ్రమం. నేను లాస్ట్ 2 years back వచ్చాను. అక్కడ రేకుల షెడ్ ఉండే అప్పుడు. అప్పుడు వచ్చిన తర్వాత మళ్ళీ నాకు వీలు కాలేదు, రాలేదు. నాతోటి అయిన కాడికి నేను ఫోన్పే చేశాను పోయిన సంవత్సరము. ఈ సంవత్సరం డైరెక్ట్ వచ్చాను మళ్ళీ 2 years తర్వాత. అప్పటికిప్పటికి చాలా డెవలప్మెంట్ ఉంది, చాలా మంచిగా అనిపిస్తుంది నాకు. ఇక్కడ వాతావరణం చాలా మంచిగా అనిపించింది. శివాలయంలో అభిషేకం కూడా చాలా మంచిగా అనిపించింది. అప్పుడు బిల్డింగ్ లేకుండే, అప్పుడు రేకుల షెడ్ ఉండే, ఇప్పుడు బిల్డింగ్ కట్టిర్రు. కట్టిన తర్వాత ఇప్పుడు ఇక్కడ ఉన్న పేషెంట్లకే కానీ అనాథలకే కానీ వాళ్ళకు ఫెసిలిటీస్ అవి మంచిగా ఉన్నాయని నాకు అనిపిస్తుంది. ఇలాంటి మంచి కార్యక్రమాలు ఇంకా చాలామంది చేస్తే ఇంకా మంచిగా ఉంటుందని నా యొక్క ఉద్దేశము. నాకు కూడా ఎవరికైనా సరే ఇలాంటి మంచి కార్యక్రమాలకు డబ్బు వెచ్చిస్తే అది చాలా చాలా మనకే కాకుండా మనకు వచ్చే మనం చేసిన పుణ్యకర్మలు మన పిల్లలతో పాటు మన వంశానికి మంచిగా ఉంటుంది. ఇది నా ఉద్దేశం మాత్రమే.
నా పేరు గుమ్మడి నిర్మల. మేము ఓల్డ్ సిటీ నుండి వచ్చాము. మేము 2 years back రేకుల షెడ్ ఉండే, షెడ్లో అప్పుడు 400 మెంబర్స్ ఉండే, ఇప్పుడు 600 మెంబర్స్ అయ్యారు. అప్పటికిప్పటికి చాలా బాగా చూసుకుంటుర్రు. ఇక్కడ కూడా చాలామంది వస్తుర్రు, కానీ ఎంత ఎవరికి వీలైనంత వాళ్ళు తోచినంత సహాయం చేయొచ్చు. అనాథ అంటే పోలీసు వాళ్ళు రోడ్డు మీద ఉన్న వాళ్ళనే తీసుకొచ్చి ఇక్కడ జాయినింగ్ చేసిర్రు. 2 years కింద ఇప్పటికి కూడా చేస్తుర్రంట. మంచిగా అయిపోయిన వాళ్ళు కూడా ఉర్రు. ఒక 1000 మంది దాకా పంపించిరంట మేడం వాళ్ళు చెప్పిర్రు. ఇప్పుడు మాకు శివాలయం కూడా రాగానే అభిషేకం చేపిస్తుర్రు, బాగుంది. అక్కడికి కూడా ఇప్పుడు బాగా అక్కడ థర్డ్ ఫ్లోర్లో కూడా ఉన్నారు. ఇంకా కేర్ఫుల్గా మంచిగా చూసుకుంటున్నారు. ఈ బిల్డింగ్లోకి వచ్చినాక మంచిగా అనిపించింది. రేకుల షెడ్ ఉన్నాక చాలా ఎండలో నిలబడ్డారు. అప్పుడు వచ్చినప్పుడు అయితే ఎండ కిందనే కూర్చుర్రు. మేము 2 years back వచ్చినప్పుడు అయితే ఎండలో కూర్చురు. ఆ ఎండ మేము కూడా 1 o'clockకే వచ్చినాము. అప్పుడు వచ్చినప్పుడు కూడా ఎండలో కూర్చుంటే మాకే బాధ అయ్యింది అప్పుడు వచ్చినప్పుడు మాత్రం. ఇప్పుడు చాలా బాగుంది.
భక్తులారా, మీ ఇంటా శుభకార్యాలు జరుపుకునే సమయంలో ఇటువంటి అనాథుల కోసం కూడా ఒక్కసారి ఆలోచించండి. మీరు ఆనందంగా ఉండే సమయంలో ఆత్మ సంతృప్తి కోసం ఈ నిర్భాగ్యులకు ఒక్కపూట అన్నదానం చేయండి. మీ సేవాభావానికి సంతసించే శ్రీ సోమనాథేశ్వరుడు మీ ఇష్టకామ్యాలను నెరవేర్చడం ద్వారా మరింత మందికి సాయం చేయగల ఆర్థిక శక్తిని కలుగజేస్తాడు.